Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. గెలిచిన తర్వాత ఆ ఎమ్మెల్యేలు పార్టీ గుమ్మం తొక్కడమే మానేశారట. ఏదైనా పార్టీ కార్యక్రమం ఉంటే ఒకసారి వచ్చి ముఖం చూపి మొక్కుబడి తంతుగా ముగిచేస్తున్నాడు. ప్రతిపక్షంలో ఉన్నామని సమస్యలపై ప్రజల గొంతుకై పోరాడాలనే కనీస ధర్మాన్ని కూడా విస్మరిస్తున్నారని సొంత పార్టీ నుంచే తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు ఆ ఎమ్మెల్యేలు. ఉన్న ఎనిమిది మందిలో ఐదుగురికి ఎవరికి వారే యమునా తీరు అన్నట్లు వ్యవహరించడం ఆ పార్టీలోనూ ఇటు ప్రజల్లోనూ కాస్తంత అసంతృప్తికి కారణమవుతుందట. సో తెలంగాణ బీజేపీలో హాట్ టాపిక్గా మారిన ఆ ఎమ్మెల్యేలు ఎవరంటే, తెలంగాణ బీజేపీలో కొందరు ఎమ్మెల్యేల తీరు విమర్శలకు కారణమవుతుంది. ఎందుకంటే ముఖ్యంగా అప్పుడప్పుడు జరిగే పార్టీ కార్యక్రమాలకు మాత్రమే పరిమితమవుతున్న సదరు ఎమ్మెల్యేలు ప్రజా సమస్యలను పట్టించుకోవడం లేదని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ప్రతిపక్ష పాత్ర పోయి పోషించాల్సిన వారు రిలాక్స్గా ఉండడం కార్యకర్తల అసంతృప్తి కారణమవుతుందట. తెలంగాణలో బీజేపీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండగా బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి మాత్రమే ప్రభుత్వంపై పోరాటానికి ముందు వరుసలో నిలబడుతున్నారు. So R tax, B tax, U tax అంటూ సరికొత్త పద్ధతిలో విమర్శలకు దిగుతూ ప్రత్యేకత చాటుకుంటున్నారు. ఈయన ఒక్కడే కాస్తంత యాక్టివ్గా ఉన్నారని చెప్పాలి. ఆయనకు అండదండగా నిలవాల్సిన మిగిలిన ఎమ్మెల్యేలు కనీసం పార్టీ కార్యాలయానికి కూడా రావడం లేదనే ఆరోపణలు గట్టిగా ఎదుర్కొంటున్నారు. ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యే పాయల్ శంకర్, పాల్వాయి హరీష్ మాత్రం అడపదడప వస్తున్న పార్టీ ఆఫీస్కి ప్రతిపక్ష పాత్రలో పూర్తి స్థాయిలో పోరాడలేకపోతున్నారనే కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పార్టీకి పెద్దగా ఎమ్మెల్యేల బలం లేకపోయినా గట్టిగా పోరాడే పోరాడిన బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా బలపడింది. అయితే అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్టీలో కొంత నిస్తేజం కనిపిస్తుందని, దీని దీనికి ఎమ్మెల్యేల పనితీరే కారణమైన టాక్ కూడా గట్టిగా వినిపిస్తుంది. సో అలకలతో కొందరు, అలసత్వంతో మరికొందరు. పార్టీ గుమ్మం తక్కువ పోవడంతో క్యాడర్లో ఉత్సాహం సన్నగిల్లుతుంది. ప్రజా వ్యతిరేక కార్యక్రమ కార్యక్రమాలపై పోరాడేందుకు క్యాడర్ సిద్ధంగా ఉన్నా ఎమ్మెల్యేలు మద్దతు లోపిస్తుండడంతో క్యాడర్ నిరాశకు గురవుతున్నట్టు చెప్తున్నారు. So B J L P leader Maheshwar Reddy, Palvai Harish ఇంకా పాయల్ శంకర్ తప్ప మిగిలిన ఐదుగురు ఎమ్మెల్యేలు గత ఏడు నెలల్లో పార్టీ ఆఫీస్కి వచ్చిన సందర్భాలు చేతి వేళ్లపై లెక్కొచ్చని అంటున్నారు కార్యకర్తలు. సో ముఖ్యంగా Cm Revanth Reddy మాజీ సీఎం KCR ను ఓడించి జైంట్ కిల్లర్గా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న కామారెడ్డి ఎమ్మెల్యే కేవీ రమణారెడ్డి దర్శనం గగనంగా మారిందని విమర్శలు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వ విధానాలపై పార్టీ కార్యాలయానికి వచ్చి మాట్లాడాల్సిందిగా హైకమాండ్ కోరుతున్న ఎమ్మెల్యే కేవీఆర్ తేలిగ్గా చాలా తేలిగ్గా తీసుకుంటున్నారనే వార్తలు వస్తున్నాయి. సో గౌరవం ఇవ్వడం లేదని రాజాసింగ్ అలక బూనారు. ఇక హైదరాబాద్లో నగరంలో గెలిచిన ఏకైక ఎమ్మెల్యే రాజాసింగ్ పార్టీపై అలక వహించినట్లు ప్రచారం జరుగుతుంది గట్టిగా. మూడు సార్లు గెలిచిన తనకు పార్టీలో సముచిత గౌరవం ఇవ్వట్లేదని చెప్పి ఆయన కాస్తంత కినుక వహించారట. సో తన అసంతృప్తిని సన్నిహితుల వద్ద వ్యక్తం చేస్తున్నారు రాజాసింగ్. అప్పుడప్పుడు మాత్రమే పార్టీ కార్యాలయంలో కనిపిస్తున్నారు. గత వారం పార్టీ సమావేశానికి వచ్చిన రాజాసింగ్ ఆ వెంటనే వెళ్ళిపోయారు. నగరంలోనే ఉంటున్న పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉండకపోవడంపై ఒక రకంగా కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాను హోంమంత్రి అవుతానంటూ చెప్పుకో చెప్పుకున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇక ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి సైతం పార్టీ కార్యాలయం ముఖం చూడలేదు అంటున్నారు. సోషల్ మీడియా ఇంటర్వ్యూలకు ప్రాధాన్యత ఇస్తున్న రాకేష్ రెడ్డి వచ్చేది బీజేపీ ప్రభుత్వం అని, తాను హోంమంత్రి అవుతానంటూ కూడా చెప్పుకున్నట్టు ప్రచారం జరుగుతుంది. దీంతో సొంత పార్టీ నుంచే విమర్శలు ఎదుర్కొంటున్నారని ఒక రకంగా రాకేష్ రెడ్డి ఎదుర్కొంటున్నారని చెప్పాలి. సో పార్టీ కార్యక్రమాలు చేయకుండా, ప్రభుత్వంపై పోరాడకుండా ఇలా కలల కంటే ఉపయోగం ఉందని కూడా నిలదీస్తున్నారు బీజేపీ నేతలు. అదేవిధంగా నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ సైతం పార్టీ కార్యాలయం వైపు కన్నెత్తి కూడా చూడట్లేదు. ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ కూడా మిగిలిన నలుగురు ఎమ్మెల్యేలు దారిలోనే వాళ్ళ బాటలో నడుస్తున్నారు. సో ఉన్న కొద్ది మంది ఎమ్మెల్యేలు కూడా ఇలా దూరం దూరంగా ఉండడంపై కార్యకర్తలు ఒక రకంగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికలు జరిగి ఏడు నెలలైనా సరే ప్రభుత్వ హామీలు అమలు చేయాల అమలు చేయాలంటూ బీఆర్ఎస్ వరుస కార్యక్రమాలు నిర్వహిస్తూ ఒత్తిడి పెంచుతుంటే బీజేపీ ఎమ్మెల్యేలు నిస్తేజంగా ఉండడం కరెక్ట్ కాదనే అంటున్నారు ఆ పార్టీ నేతలు. సో మరి బీజేపీ ఎమ్మెల్యేల తీరు ఇప్పటికైనా మారుతుందా, లేక ఎప్పటిలాగే ఎవరికి వారే యమునా తీరనట్టుగా వ్యవహరిస్తారా అనేది మాత్రం వేచి చూడాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.